మీ అందరికీ ఒక విషయం చెప్పాలి.
సోషల్ మీడియాలో లైక్స్ కోసం, వ్యూస్ కోసం ఫాల్స్ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి.
ఏం కాదులే అని మనం ఫేక్ న్యూస్ని షేర్ చేసినా అదే నిజం అని చాలా మంది జనం అనుకుంటారు.
మీరు చాలా సరదాగా షేర్ చేసే ఆ ఫేక్ న్యూస్ కొన్ని జీవితాన్ని స్పాయిల్ చేస్తుంది, నాశనం చేస్తుంది. అందుకే మీరు ఒక న్యూస్ షేర్ చేసుకునే ముందు అది నిజమా కాదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి.
ఏదైనా జరగని విషయాన్ని జరిగిందని చెప్పినా, తప్పుడు ప్రచారాలు చేసినా వాటి వల్ల ఎన్నో కుటుంబాలు చాలా మెంటల్గా ఎఫెక్ట్ అవుతారు.
ఒక ఆడపిల్ల ఫోటో కింద బ్యాడ్ కమెంట్ చేసేటప్పుడు అది ఆ అమ్మాయిని ఎంతలా ఎఫెక్ట్ చేస్తుందనే విషయాన్ని సీరియస్గా తీసుకోండి.
ఏమవుతుందిలే అని ఒక అమ్మాయి పోస్ట్ కింద మనం బ్యాడ్ కామెంట్స్ పెడితే వాటిని చదివి వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు.
ఏం కాదులే అని మీరు ఆడపిల్లల ఫోటోల కింద, వీడియోల కింద సోషల్ మీడియాలో పెట్టే కమెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి.
తెలుసో తెలియకుండా చాలా ఫేక్ న్యూస్ అలా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మేము ఆడుతున్నప్పుడు కూడా ఎప్పుడైనా ఓడిపోతే మాత్రం చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి మాకు కూడా.
Let's make social media a force for good. No vulgar comments or negativity towards women. No hate or baseless rumor, and fact check before sharing.
ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి చెప్దాం.
సోషల్ మీడియాని 10 మందికి ఉపయోగపడేలా వాడతాం, ఇబ్బంది పెట్టేలా కాదు.
ఇక్కడ నుంచి సోషల్ మీడియాని ఓన్లీ బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనం యూజ్ చేద్దాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర తీసుకున్న ఈ ఇనిషియేటివ్లో నేను ఒక భాగం అవడం నాకు ఆనందంగా ఉంది.
ఫేక్ న్యూస్ షేర్ చేయొద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు.
అసత్య ప్రచారాలకు దూరంగా ఉందాం.
Fake news and bad comments avoid చేద్దాం.
Make social media a positive experience.
Post no evil.
చెడు పోస్ట్ చేయవద్దు.